మంత్రి పొన్నం ప్రభాకర్ తో ఆర్టీసీ కార్మిక సంఘాలు భేటీ అయ్యారు. మినిస్టర్స్ క్వార్టర్స్ లో I N T U C general secretary Raj Reddy, vice chairman Abraham, ఇతర కార్మిక సంఘం నేతలు భేటీ అయ్యారు. ఆర్టీసీ సమస్యలపై మంత్రి పొన్నం ప్రభాకర్ కి కార్మిక సంఘాల నేతలు వివరించారు. ఆర్టీసీ ఇప్పుడిప్పుడే కోలుకుంటుందని, సమ్మె ఆలోచన విరమించుకోవాలని మంత్రి విజ్ఞప్తి చేశారు. ఆర్టీసీ కార్మికుల సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తానని, పరిష్కారం దిశగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రజాశ్రేయస్సు దృష్ట్యా ఇబ్బందులు కలగకుండా సమ్మె ఆలోచన విరమించుకోవాలని మంత్రి ponnam prabhakar సూచించారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ సునీల్.
ఈ రోజు అర్ధరాత్రి నుంచి ఆర్టీసీ కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో సమ్మెకు పిలుపునిచ్చాయి. ఒకవైపు సమ్మె చేస్తామని చెప్పేసి చెప్తుంటే మరోవైపు ఆర్టీసీలోని కొన్ని కార్మిక సంఘాలు ఆ మంత్రి ponnam prabhakar తో భేటీ అవుతున్నారు. నిన్న ఐఎన్టీయూసీ వ్యవస్థాపక అధ్యక్షుడు అశ్వత్థామరెడ్డి ponnam prabhakar తో భేటీ అయ్యారు. ఆర్టీసీ సమస్యలు కావచ్చు, ఆర్టీసీలో పనిచేస్తున్నటువంటి కార్మికుల సమస్యలు కావచ్చు మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ఈ రోజు ఐఎన్టీయూసీ అదేవిధంగా మరికొన్ని కార్మిక సంఘాల నేతలు పొన్నంతో భేటీ అయ్యారు. మినిస్టర్స్ క్వార్టర్స్ లో ఈ భేటీ కొనసాగింది. ఇక ఈ రోజు కూడా కార్మిక సంఘాల నేతలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ప్రధానంగా ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పేసి గత ప్రభుత్వం ప్రకటించింది, ఇప్పటి వరకు అమలు చేయలేదు. ఇక ఆ హామీని తాము అధికారంలోకి రాగానే ఆ హామీని నెరవేరుస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ ప్రకటించింది. కానీ ఇప్పటి వరకు ఆ అమలుకు నోచుకోలేదని చెప్పేసి కార్మిక సంఘాల నేతలు మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ఇంకా కూడా వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యలన్నింటిని కూడా మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. దాదాపు ఇరవైకి పైగా సమస్యలు ఇప్పటి వరకు అమలు చేయలేదు ప్రభుత్వం అని చెప్పేసి ఆ సమస్యలన్నింటినీ కూడా ponnam prabhakar దృష్టికి అయితే తీసుకెళ్లారు. ఒకవైపు కొన్ని సంఘాలు మంత్రి ponnam prabhakar తో మాట్లాడుతుంటే మరికొన్ని సంఘాలు మాత్రం తాము ఖచ్చితంగా సమ్మెకు దిగుతాం, ప్రభుత్వం ఇప్పటికీ తాము చర్చలకు సిద్ధమంటుంది, కానీ కార్మిక సంఘాల నేతలను ఇప్పటి వరకు కూడా చర్చలకు పిలవలేదు అనేది ఒక వర్గం ఆరోపణగా ఉంది. మరి కాసేపట్లోనే ఆ సంఘాల నేతలందరూ కూడా సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావును కలబోతున్నారు. ఆయనతో కూడా మాట్లాడి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయనే చెప్పాలి. ఒకవైపు కార్మిక సంఘాలు అన్ని కూడా జేఏసీ ఇటు సమ్మెకి పిలుపునిస్తుంటే ప్రభుత్వం మాత్రం సమ్మెపై చాలా సీరియస్ గా ఉంది.
Okay right
అవసరమైతే సంఘాలు ఆ సమ్మెకి వెళ్తే మాత్రం ఎస్మా ప్రయోగిస్తామని చెప్పేసి ఆర్టీసీ యాజమాన్యం చెప్తుంది. ఇప్పుడిప్పుడే ఆర్టీసీ గాడిలో పడుతుంది. ఇక ఈ సమయంలో ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా సమ్మెకు పూనుకుంటే మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయని చెప్పేసి కూడా ప్రభుత్వం నుంచి ఇటు మంత్రి ponnam prabhakar కావచ్చు, అదేవిధంగా సీఎం చెప్తూ వస్తున్నారు. మరి ఇక ఈ సమ్మెకి సంబంధించి మరి కాసేపట్లో అంటే ఈ రోజు సాయంత్రానికల్లా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
okay right
కార్మికులు సమ్మెకి వెళ్తారా లేదా ప్రభుత్వంతో చర్చలకు సిద్ధమవుతారా అనేది కూడా ఒక క్లారిటీ రాబోతుంది. సునీల్.
okay right thank you Sunil.